ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్యములో post harvest festival, post Thanksgiving day అంటే సాంవత్సరిక కృతజ్ఞతార్పణల పండుగ అయిపోయిన మరుసటి ఆదివారము లేక కోతగాలపు పండుగను సంఘముగా జరుపుకున్న మనమందరము దేవునికి ఇంకా మన జీవితంలో ఎటువంటి కృతజ్ఞతను మనము చూపించగలము, చేయగలము, ఆ ప్రభు యొద్దకు మనము తీసుకుని రాగలము అనేది ఈరోజు దేవుని వాక్యములో నుంచి మనము ధ్యానం చేసుకుందాం. ఆ కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము ఆ కింది భాగం మనం చూసినట్లయితే, ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. మళ్ళా నేను చదువుతున్నాను. పౌలు భక్తుడు కొలసీ సంఘానికి పత్రిక రాస్తూ మూడవ అధ్యాయములో ఈ మాటను పలుకుతున్నారు. ఇందుకొరకే మీరు ఒక్క శరీరమని పిలువబడుతూ ఉన్నారు మరియు మీరు కృతజ్ఞులై ఉండుడి అనే మాటను తెలియచేస్తూ ఉన్నారు. పదిహేడవ వచనానికి వచ్చినట్లయితే అక్కడేమని రాయబడిందంటే, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము మనము జాగ్రత్తగా చూసినట్లయితే పౌలు ఆయన రాసిన పత్రికలలో ఈ కొలసీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడవ వచనాల వరకు చూసినట్లయితే, ఇందు నిమిత్తము మీరు ఒక శరీరముగా పిలువబడుచున్నారు. For this reason you called as one body in Christ అనే మాటను మనం చూస్తున్నాం. సంఘము అంటే క్రీస్తు శరీరము అనేది మనము అర్థం చేసుకోవాలా. కాబట్టి మనము ఏ జీవిత నేపథ్యము నుండి వచ్చినానో, మనం ఏ జీవిత పనుల నుండి వచ్చినప్పటికీ కూడా, ఏ ప్రాంతం నుంచి వచ్చినా, ఏ స్థితిగతుల నుంచి వచ్చినా, యేసుక్రీస్తు ప్రభువారిని మనం రక్షకుడిగా అంగీకరించి క్రీస్తు సహవాసములో ఆ క్రీస్తును వెంబడించు బిడ్డలుగా ఉన్నప్పుడు ఆ క్రీస్తు సంఘము ఏమని పిలువబడుతుందంటే ఒక శరీరముగా పిలువబడుతుంది అనే మాటను పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. And the church will be called as one body అనే మాట చూస్తున్నాం. ఈ శరీరములో దేవుడు చాలా అవయవాలు ఉంచాడు. ప్రతి అవయవమును బట్టి దేవునికి మనము వందనస్తులమై ఉంటున్నాము, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఇన్ని అవయములు ఉన్న ఈ శరీరము ఒక్క శరీరముగా పిలువబడుతుంది. ఇన్ని అవయవాలు ఉన్నాయి, but still it is called as one body అనే మాటను చూస్తున్నాం. అదే రీతిగా మనము ఏ జీవిత నేపథ్యము నుండి వచ్చినప్పుడు కూడా క్రీస్తులో మనమందరము కూడా ఒక్క శరీరము, we are one body అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆ వన్ బాడీ అనే మాటను అర్థం చేసుకున్నప్పుడు పౌలు అంటున్నాడు, మీరు కృతజ్ఞులై ఉండుడి. ఏమంటున్నాడు? Be thankful. ఇంగ్లీష్లో బీ థ్యాంక్ఫుల్, కృతజ్ఞులై ఉండుడి అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆ తరువాత కింది వచనాల్లో చూస్తే పౌలు అంటున్నాడు, మీరేం చేసినా సరే, మాట చేతనైనను క్రియ చేతనైనను మీరేం చేసినా క్రీస్తు యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి ఏమని రాయబడింది? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఉందా? ఏమని రాయబడింది? చెల్లించుచు అంటే అర్థం ఏంటి? నిత్యము, ప్రతినిత్యము అనే మాట మనకు కనబడుతుంది. కాబట్టి మనము ఒకవైపు క్రీస్తు అనే సంఘములో ఒక శరీరముగా పిలువబడుతున్న మనము దేవునికి దేవుని మందిరములో కృతజ్ఞులై ఉంటూ, అంతేకాకుండా ఏ పని చేసినా కూడా మాట చేతనైనను క్రియ చేతనైనను తండ్రి అయిన దేవునికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన అంటాడు, మీరు సమస్తము ఆయన పేరిట చేయండి. Do it in his name. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యలో ఒక నాలుగు మాటలు నేను మీకు పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. How God measures our thanksgiving. అర్థమవుతుందా? How God measures our thanksgiving. మన కృతజ్ఞతను దేవుడు ఏ కొలమానముతో ఆయన కొలిచే దేవుడు అనేది ఈ ఉదయకాలము అర్థం చేసుకుందాం. దానికి ముందు మీకు ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. మన యొక్క బరువును కొలవడానికి there is a machine కదా, టు మెషర్ our weight. నా బరువు కొలవడానికి మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్ మీద నిలబడితే నా బరువు ఎంతో తెలుస్తుంది. So to calculate my weight there is a machine. ఒక పరికరం అక్కడ ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. రెండవది, నా ఎత్తును కొలవడానికి నా ఎత్తును కొలవడానికి there is a tape. ఒక టేప్ ఉంటుంది. ఆ టేప్ ద్వారా కొలిస్తే నేను ఎంత పొడవు ఉన్నానో తెలిసిపోతుంది. కాబట్టి నా బరువును కొలవడానికి మెషిన్ ఉన్నది, నా ఎత్తును కొలవడానికి టేప్ ఉంటూ ఉన్నది. అట్ the same time మన వ్యక్తిత్వాన్ని కూడా కొలవచ్చు. అర్థమవుతుందా? మన వ్యక్తిత్వాన్ని అనగా టు మెషర్ our character. నా జీవిత వ్యక్తిత్వాన్ని కూడా కొలవవచ్చు. ఎలా పాస్టర్ గారండి అంటే, ఒక మెషిన్ మీద నిలబడితే నా క్యారెక్టర్ కనబడుతుందా, లేకపోతే ఆ టేప్ తీసుకొని కొలిస్తే నా క్యారెక్టర్ కనబడుతుందా? Then నా వ్యక్తిత్వము ఎలా కొలవబడుతుంది? How my character is been measured అంటే రెండు విధాలుగా అది కొలవబడుతుంది. ఒకటి, By my attitude and by my words. నా మాటల ద్వారా, నా వైఖరి ద్వారా నా వ్యక్తిత్వము కొలవబడుతుంది. రెండవది, నేను చేసే పనులు బట్టి లేక మనము చేసే పనులు బట్టి మన వ్యక్తిత్వము కొలవబడుతుంది. అర్థమైందా ఇప్పుడు? How our character is been measured? Our character is been measured by our attitude, by our words and by our actions. ఈ మూడింటి ద్వారా ఈ మూడింటి ద్వారా మన వ్యక్తిత్వము లోకంలో కొలుస్తారు. ఆ పలానా వాళ్ళు పలానా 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 అనేది, that's how the people measure our life. Now the question comes, ఇక్కడ ఒక ప్రశ్న, how God measures our thanksgiving? నా బరువును కొలవడానికి మెషిన్ ఉంది, నా ఎత్తును కొలవడానికి టేప్ ఉంటూ ఉన్నది, నా వ్యక్తిత్వాన్ని లోకంలో కొలవడానికి నా మాటలు, నా వైఖరి, నా క్రియలు ఉంటూ ఉన్నాయి. మరి నా కృతజ్ఞతను దేవుడు ఎలా కొలుస్తాడు? ఈ ప్రశ్నని ఈరోజు మనము దేవుని వాక్యంగా ధ్యానం చేసుకుందాం. How God will measure your thanksgiving? నీ కృతజ్ఞతను దేవుడు ఎలా కొలుస్తాడు? బైబిల్ ఏమని రాయబడిందంటే, there is a yardstick in the hand of God. దేవుని చేతులంట ఒక కొలబద్ద కొలమానం ఉంటూ ఉందంట. ఆ కొలబద్ద కొలమానమును తీసుకొని దేవుడు ఆయన బిడ్డల యొక్క కృతజ్ఞతను కూడా ఆయన కొలిసే దేవుడు అనేది మనము అర్థం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డ, హార్వెస్ట్ ఫెస్టివల్ అయిపోయింది, thanks giving day అయిపోయింది, నేను దేవునికి కానుక ఇచ్చేసాను, సో అయిపోయింది. ఇక దేవుడు he will not measure my thanksgiving, God will not measure my spiritual life అంటే పొరపాటు అండి. దేవుని వాక్యలో God measures our spiritual life. మన ఆత్మీయ వ్యక్తిగత జీవితంలో దేవుడు తన కొలమానము ద్వారా ఆయన నిత్యము మనల్ని కొలిచే దేవుడు. అందుకొరకనే పౌలు ఈ సంఘానికి పత్రిక రాస్తూ ఆ రెండు అద్భుతమైన మాటలు అంటున్నారు. ఇందు నిమిత్తము మీరు ఒక శరీరముగా పిలువబడుతూ ఉన్నారు, దాని కొరకు మీరు కృతజ్ఞులై ఉండండి. అంతేకాకుండా మీరు ఏమి చేసినా సరే, whether you do whatever you like to do, do it in the name of Jesus. అంతేకాకుండా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా దేవుడు మన కృతజ్ఞతను ఆయన కొలుస్తారు అంటే ఒక మూడు లేక నాలుగు విషయాలు చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఈ నాలుగు జాగ్రత్తగా దేవుని వాక్యముగా మీరు వినాలి అని దేవుని సేవకునిగా కోరుతున్నా. మొదటిగా చూస్తే, how God measures our thanksgiving. దేవుడు ఏ రీతిగా మన కృతజ్ఞతను ఆయన కొలుస్తాడు అంటే, ఒకటి, దేవుడు మన ప్రేమను, ఆయన పట్ల మనం చూపించే ప్రేమను బట్టి ఆయన మన కృతజ్ఞతను కొలిచే దేవుడు. అర్థమవుతుందా? God measures our thanksgiving the way that we show our love towards God. దేవుని పట్ల నేను కావచ్చు, దేవుని పట్ల నీవు కావచ్చు, దేవుని పట్ల మన కుటుంబాలు కావచ్చు, దేవుని పట్ల ఒక సంఘముగా కావచ్చు, నీవు నేను ఆ దేవుని పట్ల చూపించే ఆ ప్రేమను బట్టి దేవుడు మనలో ఉన్న తన పట్ల ఉన్న ఆ కృతజ్ఞతను ఆయన కొలిచే దేవుడు అనేది ఈ ఉదయకాలము మనము వాక్యము ద్వారా అర్థం చేసుకుందాం. ఈ మాటను నువ్వు అర్థం చేసుకోవాలి అంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నాతో పాటు బైబిల్లో చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. యేసు బేతనీయలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనముకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూచి కోపపడి, జాగ్రత్తగా విందాం. యేసుక్రీస్తు ప్రభు అనంట బేతనియ అనే చిన్న గ్రామంలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంటిలో యేసు తన శిష్యులతో ఉంటూ ఉన్నాడు. బహుశా నేను అనుకుంటాను, ఈ కుష్ఠిరోగి అయిన సీమోనుకు యేసు స్వస్థత అనుగ్రహించిన కారణం చేత కృతజ్ఞతగా యేసు ప్రభువారు నా ఇంటికి వస్తే బాగుండు అని యేసును తన శిష్యులను తన ఇంటికి ఆయన పిలుచుకున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు తన శిష్యులతో కలిసి ఆ ఇంటిలోనికి ఆయన ప్రవేశించాడో, ఆ సీమోనుతో కలిసి యేసు ప్రభువారు సహవాసం ఉంటూ ఉన్నారు. ఆ సహవాసం ఉంటున్న క్రమములో ఒక స్త్రీ ఆ ఇంటికి వచ్చినట్లు దేవుని వాక్యలో చూస్తున్నాం. A woman has come to that place. ఒక స్త్రీ ఆ ఇంటికి వచ్చినట్లు దేవుని వాక్యలో రాయబడి ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చిందా, ఎంత దూరం నుంచి వచ్చిందా, లేకపోతే ఆ స్త్రీ పేరు కూడా ఇక్కడ బైబిల్లో ఈ వచనములో ఇక్కడ రాయబడలేదు. కానీ ఆ స్త్రీ యేసు ఆ ఇంటిలో ఉన్నాడు అని తెలుసుకొని వెంటనే ఆ యేసు ఉన్న స్థలానికి ఆ స్త్రీ వచ్చినట్లు దేవుని వాక్యలో రాయబడి ఉంటుంది. మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఒక మాట అర్థం చేసుకోవాలా. యూదుల ఆచార ప్రకారము ఒక నలుగురు లేక ముగ్గురు పురుషులు నిలబడిన స్థలములో స్త్రీలు బయటకు వచ్చి నిలబడే అటువంటి ప్రస్తావన, అటువంటి పరిస్థితి ఉండేది కాదనమాట. పురుషులు ఉన్న స్థలములో స్త్రీలు లోపల ఉండేవారు అనమాట, బయటకు వచ్చేవారు కాదు, లోపలే ఉండే అటువంటి పరిస్థితి. కాబట్టి ఆ అటువంటి దినాలలో అటువంటి సాంప్రదాయం ఉంటున్న పరిస్థితిలో ఈ యేసు ప్రభువారు తన శిష్యులతో కలిసి ఆ సీమోను ఇంటిలో సహవాసం ఉన్నప్పుడు ఈ స్త్రీ ధైర్యము చేసి ఎక్కడికి వచ్చిందంట? సీమోను ఇంటికి వచ్చింది ధైర్యము చేసి. ప్రియమైన దేవుని బిడ్డ, ఏమి ఆమెను యేసు యొద్దకు నడిపించింది? What drived her to come to Jesus? యేసు యొద్దకు ఆమెను నడిపించడానికి ఏది ప్రోత్సహించిందంటే because her love towards Jesus Christ. Amen. తనకు యేసు ప్రభు వారి పట్ల ఉన్న ఆ ప్రేమ ఆ స్థలానికి, ఆ ఇంటికి రావడానికి ఆమెను నడిపించింది, ప్రోత్సహించింది అన్న మాటను నీవు నేను అర్థం చేసుకోవాలి. మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డ, అమ్మో నేను అక్కడికి వెళ్తే నన్ను ఏమనుకుంటారో, నన్ను పలుమారులు మాటలతో నిందించి, బాధించి, హింసించి నా మీద లేనిపోని నిందలు మోపుతారు, కాబట్టి నేనెందుకు అక్కడికి వెళ్ళడము అని ఆ స్త్రీ అక్కడ ఆగిపోలేదు. She did not stop. ఆగిపోలేదు. ఆ స్త్రీ ఏం చేసిందంటే, యేసు ఆ ఇంటిలో ఉన్నాడు, యేసు పలానా స్థలంలో ఉన్నాడని తెలిసిన వెంటనే ఆ స్త్రీ ఒక తీర్మానం చేసుకుంది. ఎలాగైనా సరే మనుషులు నన్ను ఏమనుకున్నా పర్లేదు, నా మీద ఎన్ని నిందలు మోపినా పర్లేదు, నన్ను ఎంత అవమానించినా పర్లేదు, but my goal is to go to Jesus Christ. అంతే, నా గురి ఏంటంటే యేసు యొద్దకు నేను వెళ్ళాలి. తీర్మానం చేసుకుంది. ఆ స్త్రీ బయలుదేరింది యేసు యొద్దకు రావడానికి. బయలుదేరి వస్తూ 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 ఆమె ఒట్టి చేతులతో వచ్చిందండి? ఒట్టి చేతులతో వచ్చిందా? రాలేదు. ఏం చేసిందమ్మా? ఆమె వస్తూ వస్తూ యేసు యొద్దకు వెళుతూ వెళ్తూ తన ఇంటిలో ఉన్న విలువైన ఖరీదైన ఆ అత్తరు బుడ్డిని ఆ స్త్రీ తీసుకొని యేసు యొద్దకు వెళ్ళినట్లు దేవుని యొక్క వాక్యలో చూస్తున్నాం. యేసు పట్ల తనకున్న ప్రేమ, not only she drived towards Jesus Christ, ఆమె వస్తూ కూడా ఏం చేసిందంటే తన ప్రేమను యేసు ప్రభు వారికి చూపించడానికి, తన కృతజ్ఞతను యేసు ప్రభు వారికి చూపించడానికి ఆమె ఏం చేసిందంటే ఒక విలువైన ఖరీదైన అత్తరు బుడ్డిని తీసుకొని యేసు దగ్గరికి వచ్చింది. ఆ యేసు దగ్గరికి వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఆ కింది వచనాలు చూస్తే, ఆయన భోజనం కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు అది చూచి కోపపడి. నేను అనుకుంటాను, వాక్యం మీరు ప్రాక్టికల్గా చదివితే ఒక్కసారి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి ఉండొచ్చు, అవునా కదా? They never expected a woman in that fellowship. ఆ స్త్రీ ఆ సహవాసానికి వస్తుంది, ఆ ఇంటికి వస్తుందని అక్కడున్న వాళ్ళు ఎవరు అనుకోకపోయి ఉండొచ్చు. ఎప్పుడైతే ఆ మొట్టమొదటి షాక్ ఏంటంటే, ఈ స్త్రీ ఎప్పుడైతే ఆ ఇంటిలోకి ప్రవేశించిందో ఫస్ట్ ఆ ఇంటి యజమాని షాక్ అయి ఉండొచ్చు. ఈమెను నేను పిలవలేదు కదా, ఈమెను రమ్మని చెప్పలేదు కదా నేను, ఈమె ఎలా వచ్చింది నా ఇంటికి? He might be in that shock. Number two, ప్రాక్టికల్గా ఆలోచిస్తే రెండవదిగా ఎప్పుడైతే ఆ స్త్రీ ఆ ఇంటిలోనికి ప్రవేశించిందో యేసుతో ఉన్న శిష్యులు కూడా ఆశ్చర్యపడి ఉండొచ్చు. ఏమని ఆశ్చర్యపడి ఉండొచ్చు? ఈమెకి ఎంత ధైర్యము, హా? ఇంతమంది మగవారు ఇక్కడ కూర్చొని ఉంటే, యేసు ప్రభువారు ఇక్కడ ఉంటే ఆ మాత్రం భయము లేకుండా ధైర్యంతో ఈమె ఇంటికి వచ్చింది అని ఒక రకమైన ఆ ఆవేదన కావచ్చు, లేకపోతే ఆశ్చర్యం కూడా కలిగి ఉండవచ్చు. మూడవది, ఆ స్త్రీ రాగా రాగా ఏం చేసిందంట? యేసు పాదాల మీద పడిపోయి తన చేతిలో ఉన్న విలువైన ఖరీదైన అత్తరు బుడ్డిని ఆమె ఏం చేసిందంట? పగలగొట్టి యేసు తల మీద ఆమె పోసి యేసు పాదాలను ఆమె అభిషేకించింది. ఆమె ఎప్పుడైతే ఆ పని చేసిందో ఇంకా షాక్ అయిపోయారు అసలు. They were literally under shock. పిలవకుండా వచ్చింది, పిలవకుండానే ఇక్కడ కూర్చుంది. అంతేకాకుండా వచ్చిన ఆమె గమ్ము కూర్చోకుండా ఈ అత్తరు బుడ్డి పగలగొట్టడం ఏంది, యేసు శరీరం మీద, ఆయన దేహం మీద, ఆయన తల మీద పోయడం ఏంటి? వాళ్ళందరూ కూడా they were in a big shock. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము నీవు నేను ఈ యొక్క వాక్యములో how God measures, దేవుడు ఎలా కొలుస్తాడంటే మనుషులు కొలిసినట్టు ఆయన కొలిచే దేవుడు కాదు. మరొక సంఘం ఇంకో సంఘాన్ని కొలిచినట్టు కాదు. నీ బంధువులు నిన్ను కొలిచినట్టు కాదు. నీ స్నేహితులు నిన్ను కొలిచినట్టు కాదు. God has his own measurement. దేవుడు తన చేతిలో ఉన్న తన కొలమాన ప్రకారము ఆయన తన ఇష్టమైన రీతిలో కొలిచే దేవుడు అనేది ఈ ఉదయకాలం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే అత్తరు బుడ్డిని పగలగొట్టిందో ఆ సువాసన అంతా కూడా ఆ గది అంతా వచ్చేసింది. ఆమె అత్తరు తీసుకుంది, యేసు మీద పోయడము, ఆ తర్వాత కార్యం జరగడం, అదంతా చూసి శిష్యులు చూచి కోపపడి ఈ నష్టము ఎందుకు, వాడు చేయడు, తెలుగులో సామెత ఉంది కదా, వాడు చేయడు చేసేవాడిని అదనమాట. మానవ బుద్ధి అంటారనమాట. వాడు చేయడు, చేసేవాడిని చేయడు, చేయనీయడు, చేసేదానిని ఆటంకపరుస్తూ ఉంటాడు. అది మానవ స్వభావం అన్నమాట. వాస్తవానికి యేసు పాదాలు ఎవరు అభిషేకించాలా? యేసుతో ఉన్న శిష్యులు అభిషేకించాలి. యేసుని ఎవరు గౌరవించాలా? ఆయనతో ఉన్న శిష్యులు గౌరవించాలా. యేసు పాదాల దగ్గర ఎవరు కూర్చోవాలా? ఆయనతో ఉన్న శిష్యులు కూర్చోవాలా. అయితే వారు యేసుతో సమానముగా వారు ఆ ఇంటిలో ఉంటూ ఉన్నప్పుడు ఈ స్త్రీ వచ్చి యేసు పాదాల దగ్గర కూర్చొని అత్తరు బుడ్డి పగలగొట్టి యేసు తలను ఆమె అభిషేకించి పాదాలను ఆమె ముట్టి అభిషేకించినప్పుడు శిష్యులు అది చూచి ఆశ్చర్యపడవలసిన వారు వారు ఏమంటున్నారంటే, ఆమెను కోపపడి ఈ నష్టము ఎందుకు? The thinking of Jesus Christ is something very different from the disciples. యేసు ఆలోచన క్రమము, యేసు ఆలోచించిన విధానము, లేక ఆ స్త్రీ ధైర్యము చేసి యేసు పాదాల దగ్గర కూర్చున్న ఆమె ఆలోచన విధానము శిష్యులు అర్థం చేసుకోలేకపోయారు. అందుకనే పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట వాడుతూ ఉన్నారు. చూడండి, బైబిల్లో ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుడి. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డ, ఇంకొక తర్జుమానులు ఏమని రాయబడిందంటే వాటిని మీరు ఆలోచించుడి అనే మాటను చూస్తూ ఉన్నాం. థింక్ అబౌట్ this things అనే మాటను దేవుని వాక్యంలో మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఆ శిష్యులు ఆ స్త్రీ చేసిన పనిని అర్థం చేసుకోలేకుండా, ఆ స్త్రీ యేసు పట్ల చూపించిన ప్రేమను అర్థం చేసుకోలేకుండా, యేసు యొద్దకు ఆమె తీసుకొచ్చిన బహుమానమును అర్థం చేసుకోలేక ఉల్టా వాళ్ళు ఏం చేశారంటే ఆ స్త్రీని వారు కోపపడుతూ ఉన్నారు. ఏమని కోపడుతున్నాడు? ఈ నష్టము ఎందుకు? ఎందుకు ఈ నష్టం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అద్భుతమైన లోతైన సత్యం ఏంటంటే, మనుషులు అర్థం చేసుకునేటట్టు దేవుడు అర్థం చేసుకునే దేవుడు కాదు. ఆయన ఆలోచన విధానం వేరు. ఆయన ఆలోచించే విధానంలో ఆ దేవుడు సమస్తమును కూడా అర్థం చేసుకునే దేవుడు. అందుకొరకనే మానవుడు పైవేషం చూస్తాడంట, దేవుడు అంతరంగమును పరిశీలించే గొప్ప దేవుడు. ఆయన హృదయాంతరంగమును పరిశీలించే దేవుడు అనేది దేవుని వాక్యలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత ప్రభు యొక్క స్పందన చూడండి, యేసు ఎలా స్పందించారో చూడండి. ఆ పదో వచనం చదవండి. ఎప్పుడైతే శిష్యులు కోపపడి ఈ యొక్క నష్టం ఎందుకని వారు మాట్లాడినప్పుడు అప్పుడు యేసు స్పందించి పదో వచనంలో ఒక మంచి మాట అంటాడు. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? Why do you bother her? అంటే అక్కడ అర్థం ఏంటి? యేసు ఆమె చేసిన పనిని అర్థం చేసుకున్నాడా లేదా? అర్థం చేసుకున్నాడు. యేసు ఆమె వచ్చిన విధానమును అర్థం చేసుకున్నాడు. యేసు ఎందుకు ఆమె పాదాల దగ్గర కూర్చుందో యేసు అర్థం చేసుకున్నాడు. ఆ అత్తరు బుడ్డిని ఎందుకు పగలగొట్టిందో యేసు అర్థం చేసుకున్నాడు. ఆ యేసు కాళ్ళ యొద్ద ఆమె చేసిన కార్యమును యేసు అర్థం చేసుకొని ప్రభు పలికిన మాట ఏంటంటే, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమె మీరెందుకు తొందర పెట్టుచున్నారు? Why do you bother her? The people will bother you.
లేక నీ వెనక నీ ముందు, లేక ఇదెందుకు అదెందుకు అనే రీతులుగా మనుష్యులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ రోజు నెహెమ్యా కూడా పడిపోయిన యెరూషలేము గోడలు కడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళు కూడా అనేక రీతులుగా ఇబ్బంది పెట్టారు. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డ, దేవుడు మన కృతజ్ఞతను ఎలా మెజర్ చేస్తారంటే, remember by your love towards him. నీ ప్రేమను బట్టి, నా ప్రేమను బట్టి ఆయన పట్ల అది దేవుడు కొలిచే గొప్ప దేవుడు. ఒకసారి ఆలోచించండి, ఆ యేసయ్య దగ్గరికి రావడానికి ఎన్ని ఇబ్బందులు పడి ఉండొచ్చు. ఆ స్త్రీ అవమానాలు పడ్డది, నిందలు పడ్డాయి, కోపపడ్డది, అన్నీ అనుభవించి అనుభవించి ప్రేమతో యేసు పాదాల దగ్గరికి వచ్చింది. That's why Jesus honoured her. Amen. ఎలా దేవుడు ఆమెను ఘనపరిచాడో మీరు కింది వచనాల్లో చూడండి. పదమూడవ వచనం చదవండి. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎంత గొప్పవాడు చూసారా? ఒకవైపు శిష్యులు కోపపడుతూ, ఒకవైపు శిష్యులు ఆమెను అంగీకరించకుండా, ఒకవైపు శిష్యులు ఆమె మీద పలు నిందలు మోపినప్పటికీ కూడా యేసు ఆమెను అర్థం చేసుకొని ప్రభు అంటున్నాడు, ఈమె నా విషయమై ఒక మంచి కార్యం చేసింది. ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో, నేను మరలా భూమిని దర్శించేంత వరకు ఈ సువార్త ఎక్కడ వినిపించబడుతుందో ఈ స్త్రీ చేసిన కార్యము కూడా జ్ఞాపకార్థంగా నిలిచిపోతుంది. God honours our love. నువ్వు దేవుని పట్ల నువ్వు చూపించే ప్రేమను దేవుడు చులకనగా తీసుకునే దేవుడు కాదు. దేవుని పట్ల నువ్వు చూపించే ప్రేమను ఆయన నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. నువ్వు దేవుని పట్ల చూపించే ప్రేమను నీ దేవుడు ఘనపరిచే గొప్ప దేవుడు. ఆమేన్. ఈ స్త్రీ యేసు పట్ల ఆమె చూపిన ప్రేమను బట్టి ప్రభు ఆమెను ఘనపరుస్తూ ఉన్నాడు. అంటున్నాడు, నా కొరకు ఒక మంచి కార్యం చేసింది, సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో ఈమె చేసిన కార్యము కూడా జ్ఞాపకార్థంగా నిలిచిపోతుంది. మొదటి సత్యం. రెండవది మీకు జ్ఞాపకం చేస్తాను, how God measures our thanksgiving. మన కృతజ్ఞతను దేవుడు ఎలా కొలుస్తాడు అంటే రెండవ సత్యము బైబిల్లో మీరు చూడండి, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము నాలుగు వచనం చూస్తే, మూడవ నాడు అబ్రాము కనులెత్తి దూరము నుండి ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగును కాక. మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహామునకు దేవుడు ప్రత్యక్షమై ఆ దేవుడు అబ్రహాంతో ఏమన్నా అంటే, అబ్రహామా, నేను నీకు ఇచ్చిన ఒకే ఒక కుమారుడు, నువ్వు అమితముగా ప్రేమించే ఆ కుమారుని నీవు నాకు నేను చూపించే ఆ కొండ మీద బలిగా ఆ కుమారుని నాకు దయచేయని దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అబ్రాహాము ఏం చేశాడంటే ఆ రాత్రంతయు కూడా వేదన పడి ఉండవచ్చు, ఆ రాత్రంతయు బాధపడి ఉండవచ్చు, ఆ రాత్రంతయు కూడా నిద్రపోకుండా ఎంతో ఒత్తిడికి కూడా లోనై ఉండవచ్చు. మొత్తానికి తీర్మానం చేసుకున్నాడు, సరే ఏదైతేనేమి దేవుడు చెప్పాడు నేను చేయాలి, అది నా కుమారుడు అయినా ఏదైనా సరే మళ్ళా దేవునికే కదా నేను ఇవ్వాల్సిందని అబ్రహాము తనలో తాను తీర్మానం చేసుకొని ఆయన ఏం చేశాడంటే పెందల కడినే తెల్లవారున లేచి తన యొక్క గాడిదలను సిద్ధం చేసి, దాసులను సిద్ధం చేసి, కుమారుని సిద్ధం చేసి, కట్టెలను సిద్ధం చేసి, ఆ అగ్నిని కూడా సిద్ధం చేసి వారు ప్రయాణమై వెళ్ళారు. ప్రయాణమై ప్రయాణమై ఆ దేవుడు చెప్పిన కొండ దగ్గరికి వచ్చాడు. ఆ దేవుడు చెప్పిన కొండ దగ్గరికి వచ్చినప్పుడు అబ్రహాము ఏమని మాట్లాడుతున్నంటే తన పని వారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. ఈ వాక్యం చదివితే వాస్తవానికి అబ్రహాము ఏమని చెప్పాలి చెప్పండి మీరు? దాసులకి ఏం చెప్పాలా? మేము కొండ మీదకి వెళ్ళి దేవునికి మొక్కి దేవునికి బలి అర్పించి నేను మరలా తిరిగి వస్తాను అని చెప్పాలి, అవునా కదా? నేను మరలా తిరిగి వస్తాను. మేము అంటున్నాడు ఇక్కడ, is it or not? మేము తిరిగి వస్తాము. What faith! ఎంత గొప్ప విశ్వాసం చూసారా? ఒకవేళ అబ్రహాము గాని ప్రక్కనే తన కుమారుని దగ్గర ఇదిగో మేము వెళ్ళి దేవునికి మొక్కి మరలా నేను తిరిగి వస్తానంటే వెంటనే ఇస్సాకు ఒక క్వశ్చన్ అడిగేవాడు, ఎందుకు నాకు ఇంతవరకు చెప్పలేదు, నేనేనా ఆ బలి పశువును? Is it me that I'm going to be offered to God? దేవునికి అర్పించబడే ఆ బలి అర్పణ నేనేనా, ఆ బలి పశువు నేనేనా అని ప్రశ్న కుమారుడు తండ్రిని అడిగి ఉండవచ్చు. అయినా కూడా ఆయన పలికిన మాట ఏంటంటే, మేము దేవునికి మొక్కి మరలా తిరిగి వస్తాము అని చెప్పి వారు ప్రయాణమై వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు మరలా కుమారుడు అడుగుతాడు, అయ్యా ఇదిగో అన్నీ ఉన్నాయి, బలికి అర్పణ ఎక్కడా? అప్పుడు అబ్రహాం అంటాడు, యెహోవా చూచుకొనును. God will take care. ప్రియమైన దేవుని బిడ్డ, రెండవ లోతైన అద్భుతమైన సత్యం ఏంటంటే God measures our faith. God measures our faith. మన విశ్వాసాన్ని ఆయన కొలిచే గొప్ప దేవుడు అండి. లోకము నా ఎత్తు కొలుస్తుంది, లోకము నా బరువును కొలుస్తుంది, లోకము నా విశ్వాసాన్ని కొలవలేదు. నా విశ్వాసాన్ని కొలవగలిగిన వాడు దేవుడు ఒక్కడే. Only God alone can measure my faith and your faith. నీ విశ్వాసాన్ని నా విశ్వాసాన్ని దేవుడు ఒక్కడే కొలవగలిగిన వాడు. God measures our thanksgiving through our love. దేవుని పట్ల మనం చూపించే ప్రేమను బట్టి మన కృతజ్ఞత హృదయాన్ని ఆయన కొలిచే దేవుడు. రెండవది రెండవది ఆ దేవుని పట్ల మనకున్న విశ్వాసమును బట్టి మన కృతజ్ఞత హృదయాన్ని ఆయన కొలుస్తాడంట. నౌ ఇప్పుడు మీకు అర్థమైందా? అబ్రహాం ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో పైకి వెళ్ళాడు. ఆ బలి అర్పించడానికి సిద్ధపడి కత్తి ఎత్తినప్పుడు దేవదూత స్వరము వినబడింది, అబ్రహమా, నీ కుమారునికి నువ్వేమి హాని చేయవద్దు, ఒక్కసారి నీ కన్నులెత్తి ఆ పొద వైపు చూడు, అక్కడ ఒక గొర్రెపిల్ల సిద్ధపరచబడి ఉన్నది. అబ్రహాము విశ్వాసమును చూచి దేవుడు సంతోషపడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డ, it is stands as your faith in God. మూడవ మాటను జ్ఞాపకం చేస్తాను. మూడవ సత్యం ఏంటంటే how God measures our thanksgiving. మన కృతజ్ఞతను దేవుడు ఎలా కొలుస్తాడు అంటే మూడవ సత్యము, God measures our thanksgiving by our patience. మన నిరీక్షణను ఆయన చూసి ఆయన సంతోషించే దేవుడు. అన్నీ బాగున్నప్పుడు praise the Lord, thanksgiving అని చెప్పడం కాదు. ఇన్ your death circumstances, నీ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా నీ దేవునికి నీవు కృతజ్ఞత చెల్లించగలిగినప్పుడు that is the real thanksgiving. ప్రియమైన దేవుని బిడ్డ, let me close here. దేవుడు, this is how God measures our thanksgiving. God measures our love, our faith, our patience, hope, our heart of and the mind of giving unto him. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రభు దయచేయను గాక. తల ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, ఇచ్చిన వాక్యం బట్టి వందనాలు. గొప్ప భక్తులను మా ముందు నువ్వు ఉంచిన దేవుడవు. నేను తప్పిపోయి ఉండవచ్చు, మేము తప్పిపోయి ఉండవచ్చు, ఆగిపోయి ఉండవచ్చు, నిర్లక్ష్యం చేసి ఉండవచ్చు. అయా, నీ సన్నిధికి తిరిగి వస్తున్నా. మేము ఎక్కడైనా ఆగిపోయి తప్పిపోయి నిర్లక్ష్యముగా ఉండి ఉంటే తిరిగి నీ దగ్గరకు వచ్చి మేము జరిగించుటకు నీ కృప దయచేయండి. ఇది బహు గొప్ప కార్యము అనే మాటను మేము అర్థం చేస్తాం. మా ప్రేమ గల తండ్రి, అబ్రహాము వంటి గొప్ప విశ్వాసము, విధేయత, ఆ స్త్రీ నీ పట్ల కలిగిన ఆ గొప్ప ధైర్యంతో కూడిన ప్రేమ నీ యందు వ్యక్తపరచడానికి నీ కృప దయచేయి. నీ దయగల చేతికి అప్పగించుకుంటూ సంఘమంతటిని దీవించుమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.